హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel YVL creations.
బంగారు తల్లి చూడు.
ఈరోజు ముందుగా అందరికీ magha masam శుభాకాంక్షలు అండి.
గుడ్ మార్నింగ్ చెప్పండి.
Good morning.
మాఘ శనివారం శుభాకాంక్షలు.
magha sanivaram శుభాకాంక్షలు.
నువ్వు చెప్పవా? బాయ్ చెప్పండి.
బాయ్.
నువ్వు నోట్లోకి కచ్చిప్తే చిన్న బాయ్ చెప్పు. స్కూల్కి వెళ్ళిపోతున్నారా? బాయ్.
బాయ్.
చిన్న vlog తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇది లాస్ట్ వీక్ సాటర్డే తీసిన vlog అండి. magha masam కదా, magha masam నాడు ఇలాగా శనివారం పూట్ల పూజ చేసుకుంటామండి మేమైతే. మీలో ఎంతమంది చేసుకుంటారన్నది కామెంట్ చేయండి. మాఘ శనివారాలు ఆదివారాలు అయితే అందరూ చేసుకుంటారు కదా. ఇలాగైతే శనివారం పూజ ఎలా చేసుకున్నాను అన్నది చిన్న vlog అయితే తీసానండి. పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపిస్తున్నాను. అప్పుడైతే చిన్న క్లిప్ తీసానండి. వాళ్ళు చెప్తారంటే చెప్పించాను. మా చిన్న పాప అయితే చెప్పదండి, పెద్ద పాప అయితే చెప్పింది కదా. మాఘ శనివారం పూజ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటండి. మా నాన్నగారు అయితే వెంకటేశ్వర స్వామి భక్తుడండి. మాఘ శనివారాలు నార్మల్గా శనివారాలన్నా చాలా ఇదిగా చేస్తారండి. అందుకు చాలామంది మా సైడ్ అయితే మాఘ శనివారం అయితే చేసుకోరండి, మేమైతే చేసుకుంటాము. ఇలాగా కింద తడిగుడ్డ పెట్టుకుని ముందుగా కింద ముగ్గులు పెట్టుకుని తర్వాత పీటను వేసుకుని పీట మీద పద్మ ముగ్గునైతే వేసుకుని పసుపు కుంకుమతో కూడా పద్మ ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇలాగైతే పువ్వులు తెప్పించానండి. ఆ పువ్వులకైతే దారం లేదని అటు ఇటు దారాన్ని కూడా యాడ్ చేసి వెంకటేశ్వర స్వామి ఫోటోని కిందకు దించి దానికైతే దండ అయితే వేసానండి. ఇలాగైతే దండ పెట్టి పువ్వులు కూడా పెట్టి అలంకరణ అయితే చేసుకున్నానండి. ఉదయాన్నే లేచి ముందుగా అయితే గారెలు, అప్పాయిలు, పాలకాయలు, అలానే పరమాన్నం, చలివిడి, వడపప్పు అన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. వంట ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇలాగైతే అలంకరించుకోవడం మొదలుపెట్టానండి. పూజకు కావాల్సినంతా రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు శారీ కట్టుకొని పూజ అయితే చేసుకుంటానండి. చూసారు కదా, ఎర్లీ మార్నింగ్ లెగిసి చేసుకుంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు కూడా అది లాగేస్తారు ఇది లాగేస్తారు అని అయితే ఉండదండి. చాలా ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు. నేను మార్నింగ్ 4కి అయితే లెగిసి 5కి అన్నీ వండేసుకుని 5కి అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అప్పుడైతే రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా, మన గార్డెన్లో పూసిన పువ్వు అండి, ఎంత పెద్దగా పూసిందో కదా. మన వీడియోస్లో కూడా గార్డెనింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. చూడండి, లాస్ట్కి అయితే నేను ఇలాగైతే రెడీ చేసుకున్నాను మా దేవుడి గదిని. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసి చెప్పేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు నాకు చెరుకు గడ అయితే లేదండి, చెరుకు ఒకటి దొరకలేదు. నెక్స్ట్ గుమ్మడికాయ పెట్టుకుంటామండి. గుమ్మడికాయకి కూడా పసుపు రాసేసుకుని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు చుక్కలుగా కాకుండా ఇలా నామాల కింద అయితే పెట్టుకోవాలండి. అలాగే అంటిపళ్ళు కూడా పెట్టేసుకుని రేగుపళ్ళు పెట్టేసుకుని అన్నీ రెడీ చేసుకున్నానండి. మామిడాకులు కూడా పెట్టుకుంటే ఇంకా నిండుగా ఉండును, కానీ మామిడాకులు అయితే దొరకలేదండి, అక్కడ బాగాలేదు. అంటే కొంచెం నల్ల నల్లగా చిరిగిపోయినట్టు ఇలా ఉన్నాయి. ఇంకా అందువి పెట్టడం కన్నా పెట్టకపోవడమే మంచిదని ఇంక పెట్టలేదండి. మనం ఏం పెట్టినా మంచివే పెట్టుకుంటాం కదా దేవుడికి. ఇలా పెట్టుకున్న తర్వాత చీర కూడా కట్టేసుకుని వచ్చి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. పసుపు కుంకుమతో పూజ చేసేసుకుని ఆస్మానం తీసుకుని దీపారాధన చేసుకుని ఇలాగైతే పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి. మీకు వస్తే వెంకటేశ్వర స్వామి మంత్రాలు గట్టా ఉంటాయి కదండి, అవి కూడా చెప్పుకోవచ్చు. లేదంటే ఫోన్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఫోన్లో అన్నీ వస్తున్నాయి కదండి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇలాగే చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఏమేం పిండి వంటలు వండుతారన్నది కూడా చెప్పండి. మేమైతే ఇవే వండుకుంటామండి. శ్రావణ శుక్రవారం గట్టా అయితే బూరెలు గట్టా అన్నీ చేసుకుంటామండి. ఇప్పుడైతే గారెలు ఒకటే వేస్తాము. అలానే ఆవు పాలతో పరవన్నం వండుకుంటామండి. చూసారు కదా, ఆవు నెయ్యి దీపం అయితే ఇప్పుడు పెట్టుకోవాలండి. నూనె దీపాన్ని అయితే పెట్టుకోమండి.
గోవిందనామాలు కూడా కొన్ని అయితే చదువుకున్నానండి. మొత్తం చదివేసుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేసుకున్నాను. ఇలా హారతి చేసుకుని బయట కూడా తులసమ్మ దగ్గర సూర్యభగవానికి అందరికీ అయితే దండం పెట్టేసుకున్నానండి. దీపం పెట్టేసుకున్న తర్వాత మా పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించానండి. ఫస్ట్లోనే పెట్టాను కదా, పిల్లలు రెడీ అవ్వింది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు రోజు పువ్వులు పెట్టుకుంటారు కదండి, అవి మన గార్డెన్లో అని చెప్పాను కదండి. ఈ రోజైతే కాగడాలు, కనకాంబరాలు, చేమంతి పువ్వులు అయితే నేను మాల కట్టానండి. అవి అయితే పెట్టుకున్నారు. దేవుడికి వేసినవి అయితే కొన్నాయండి, పిల్లలు పెట్టుకున్నవి అయితే మా మొక్కలవేనండి. అంతేనండి, ఈ vlog అయితే ఇప్పటితో కంప్లీట్ అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.